Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి టీ టైమ్ స్నాక్స్ రెసిపీ. ఇంట్లో రెగ్యులర్గా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అది మిగిలిపోయినప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే ఇడ్లీ పెడితే ఇంట్లో ఎవ్వరూ తినరు. అలాంటప్పుడు అప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ రెసిపీ ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా ఇష్టంగా చాలా టేస్టీగా ఉండడం వల్ల ఎక్కువగా తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇలా ఒక కప్పు ఇడ్లీ పిండి మా ఇంట్లో మిగిలిపోయిందండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలో నేను సన్నగా తరుక్కున్న క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు సరిపడినన్ని ఇలా వేసుకోవాలి. అప్రాక్సిమేట్లీ ఈ ఇడ్లీ పిండి 2 కప్పుల వరకు ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలా ఓసారి కలపండి. ఇందులోకి బైండింగ్ పర్పస్ కోసం ఒక పావు కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేయాలి. 2 కప్పుల ఇడ్లీ పిండికి పావు కప్పు మైదా పిండి ఉండాల్సిందే. మైదా పిండి కూడా పిండిలో పూర్తిగా కలిసేలా కలిపేయండి. పిండి అనేది కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలండి. ఇలా ఉంటేనే పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత స్టవ్ పైన బాండిలో నూనె వేసుకొని హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని చిన్న చిన్న పునుగులా వేసి అలా వదిలేసేయండి. ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత వీటిని మరొక వైపు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి స్టెయినర్ సహాయంతో తీసేసేయండి. అయితే ఆయిల్లో పునుగులు వేసిన తర్వాత 2 మినిట్స్ ఖచ్చితంగా వదిలేయండి మీడియం ఫ్లేమ్లో. అలా అయితేనే పునుగులు అతుక్కోకుండా ఇలా విడివిడిగా వస్తాయి. అంతేనండి, కరకరలాడే ఇడ్లీ పిండితో పునుగులు రెడీ అయిపోయాయి. ఈ పునుగులకు సైడ్ డిష్గా చట్నీ అలాంటిది ఏం అవసరం లేదు. డైరెక్ట్గా తింటే కూడా చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్నవారు పల్లి చట్నీతో టేస్ట్ చేయండి. గ్యాస్ ట్రబుల్ సమస్య ఉన్నవాళ్ళు, శనగపిండి పడని వారికైతే ఇది బెస్ట్ స్నాక్స్ రెసిపీ అని చెప్పచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.